అడవి తల్లి బిడ్డలమమ్మ అంటారు కదా, ఇక చూడు, అడవి బిడ్డలపై బుల్డోజర్లు, కాంగ్రెస్ సర్కార్ దౌర్జన్యం, ఆడబిడ్డల బట్టలు చింపి బూట్ల కాళ్లతో తన్ని దాష్టికం. అదే అటవీ ప్రాంతం, మమ్మల్ని ఎవరేం చేస్తారు అనుకున్నారు కాబోలు. అమాయకమైన ఆదివాసీ బిడ్డలపై అటవీ శాఖ తమ ప్రతాపాన్ని చూపించారు. రెండు రోజుల క్రితం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడు మండలం ఇరవెండి అటవీ ప్రాంతంలోని కోర్సాంగ్ గుంపులోని ఆటవిక చర్యలకు దిగారు. మగవాళ్లే లేని సమయంలో ఆదివాసీ బిడ్డలు ఆ పోడులో పత్ పోడు పొలంలో పత్తి గింజలు వేస్తుండగా ఆరుగురు అటవీ శాఖ సిబ్బంది జేసీబీలతో దిగబడ్డారు. ఇక్కడికి ఎందుకు వచ్చిర్రు, మిషన్ ఎందుకు తెచ్చిర్రు అని ప్రశ్నించిన మహిళలపై అమానుష్యంగా ప్రవర్తించారు. దాంతోపాటు తిట్టిర్రు, జుట్టు పట్టుకొని జాకెట్లు చింపి మరీ దాడి చేశారు. ఇది మా జాగా, మీరెందుకు వచ్చారంటూ పూర్తి స్థాయిలో కూడా ప్రవర్తించారు. ఒక్కసారి దీన్ని చూద్దాం. ఆదివాసుల సాగుల భూమి ఆక్రమించినందుకు కందకాల తవ్వకం, అడ్డొచ్చిన మహిళలపై అటవీశాఖ సిబ్బంది అమానుష్యంగా అసభ్యంగా ప్రవర్తించిన అధికారులు. బూర్గంపహాడ్ ఘటనలో దావఖానా పాలైన మహిళలు. ప్రభుత్వం అండదండంతో పోడుపై దుందుకుడు చర్యలు. ఇంత జరిగినా దాడి చేసిన వారిపై చర్యలు చేపట్టని వైనం. కాంగ్రెస్ సర్కార్ తీరుపై జాతీయ స్థాయిలో విమర్శలు. నేడు బాధితులను పరామర్శించనున్న బీఆర్ఎస్ నేతలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. నేనేమంటున్నానంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా కమిషన్ అనేది ఒకటి ఉంటుంది, నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఏం మాట్లాడినా అక్కడ పిలిపిస్తారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలలో చాలామందిని కూడా పిలిపించారు. అందులో నేను ఈ మధ్య కాలంలో చూసిన వ్యక్తి పాడి కౌశిక్ రెడ్డి కానీ, ktr కానీ, ఇతరత్ర ఇతరత్ర చూసిన. అమ్మ మహిళా కమిషన్ చైర్మన్ గారు, ఇది కనబడతలేదా అండి మీకు? మహిళా కమిషన్ చైర్మన్ గారు ఒక ఆడపిల్ల జాకెట్ చింపుతున్నారు కదా, ఇది కనబడతలేదా అంటున్నా నేను. ఏ పార్టీ అయితే సంబంధం మనకేంది? ఒక ఆడబిడ్డను ఒంటి మీద ఉన్న వస్త్రాలను పూర్తి స్థాయిలో కూడా దుశ్శాసన చర్య పాల్పడుతున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఒక ఆడబిడ్డకు సంబంధించిన ఒంటి మీద వస్త్రాలను తొలగిస్తూ ఉంటే మరి మహిళా కమిషన్ ఏం చేస్తున్నది? ఇక్కడ ఉండే పౌర హక్కుల సంఘాలు ఏం చేస్తున్నాయి? ఇక్కడ ఉండే దాంతోపాటు మానవ హక్కుల కమిషన్ మానవ హక్కుల కమిషన్లు ఏం చేస్తున్నాయి? ఇక్కడ ప్రజా సంఘాలు, నేతలు, మేధావులు, మన్ను మశానం తోటకూర అని చెప్తారు కదా, ఎడవైరు గిరిజన బిడ్డలు ఆదివాసీ బిడ్డల మీద వాళ్ళ ఒంటి మీద ఉండే వస్త్రాలను వివస్త్ర చేసే విధంగా వాళ్ళను కొడతా ఉంటే వాళ్ళు దావఖానా పాలైపోయారు కదా. మగ మగవాళ్లే లేని క్రమంలో వాళ్ళు వచ్చి ఫారెస్ట్ అధికారులు ఏ రాజ్యాంగం ఇచ్చింది? కేంద్రం అధికారులు ఇచ్చిందా? ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి అధికారాలు ఇచ్చిందా? ఏంది దీని సంగతి? ఏంది దీని సంగతి ఏంది అంటున్నా? దీని సంగతి ఏంది? దీని గురించి ఏం మాట్లాడరు? ఎందుకు మాట్లాడారా? మౌనమే అంగీకార సూచిక. ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు పోతారట, మొత్తం దుమ్ము దులిపిరారు వాళ్ళు.